అక్కకు చదువు లేదు.
ఎవరికి చదువు లేదు.
ఏమి నీకు ఉందమ్మా చదువు? చదువుకున్నావు. తమ్ముడు నీవు చదువుకున్నావా? చదువుకున్న వాళ్ళైతే బైబుల్తో బైబుల్లో అర్థమవుతుంది. ఆది యందు దేవుడు భూమి ఆకాశములు సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, భూమి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. ఏమి ఆ జలముల పైన దేవుని ఆత్మ అల్లాడుచుండెను. అది చాలా తెలుసుకున్న వాళ్ళకైతే చాలా ఈజీగా సృష్టి అర్థమవుతుంది. కానీ ఇది ఈ మ్యాప్లో ఉండేది, ఇది అందమైన ప్రపంచం, ఇదే సృష్టి గోళ ఆకారం. ఈ అందమైన సృష్టిలో దేవుడు నిర్మించిన తర్వాత మానవుని సృజించి, ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. జీవాత్మ కలిగిన మానవునికి సమస్త సృష్టి అంతా వానికి అప్పచెప్పాడు. ఏ జంతువుకి లేదు, ఏ పక్షికి లేదు, ఏ మృగాలకి లేదు, ఏ దేవదూతలకు కూడా లేదు. కానీ తన పోలిక చొప్పున నిర్మాణం చేసిన మానవునికి ఇచ్చాడు ఇదంతా.
అన్న సువార్తలు అన్న, సువార్త సువార్తలు అన్న.
ఈ అడవి జంతువులు, ఆకాశ పక్షులు, భూమి మీద ప్రాకు ప్రతి జంతువు, సముద్రం ఉండే మత్స్యములు, జలచర చేపలు, ఇవన్నీ ఎందుకు ఇచ్చాడంటే దేవుడు తన పోలిక చొప్పున మనం నిర్మాణం పడ్డాం గనక, తన ఆత్మ మనలో ఉన్నది గనక ఆయన ప్రేమించాడు. మనల్ని ప్రేమించి సృష్టి అంతా మన కాళ్ళ కింద పెట్టి, ఈ సింహానికి మీరు ఏలండి, ఈ పులికి మీరు ఏలండి, ఏమి ఈ ఎలుగు బంటుకు మీరు ఏలండి, అంతా మీకే, కానీ మీ హృదయం నాకు.
రాజే కుసుకుందిరా,
హృదయము దొంగలిచ్చాం మనం, ఆజ్ఞ అతిక్రమం చేశాం. మొట్టమొదటి మానవుడైన ఆదాము ఏమి ఏదేను తోటలో మంచి ఫలాలు చెట్లు ఉన్న తోటలో ఇచ్చినప్పుడు మానవుడు ఏం చేశాడంటే దేవుని మాట ధిక్కరించాడు. సాతాను చూపించింది, ఈ పండు తింటే మీ కళ్ళు తెరవబడతాయి, ఇదో ఆ చెట్టు పండు తింటే అది చూపునకు రమ్యమైంది, అందమైంది, అది తిన్నావంటే నీ మనోనేత్రాలు వెలిగించబడతాయి, నీ మనోనేత్రాలు వెలిగించబడతాయి అని ఒక అపవాది అనగా ఆ సాతానుడు అనగా దయ్యం చెప్పిన మాట మానవుడు విన్నాడు, కానీ దేవుడు చెప్పిన మాట వినకపోయినందున ఏమి అతని ఆజ్ఞ అతిక్రమం పాపం వచ్చింది.
లోపలికి రా, పైకి రా, పైకి రా, పై పైకి
పాపములో శాపం వచ్చేసింది. శాపం చేత ఏదైనా తోటి నుండి గెంటి వేయబడ్డాడు. బయటపడి ఇప్పుడు అక్క ఏం చెప్పింది, నేను రోజు పోతున్నా సార్, నేను పోవాలి సార్, ఇట్లా కదా సార్ అంటే, నువ్వు చెమటొచ్చి నువ్వు మట్టివి గనక, నువ్వు మన్నే గనక, నువ్వు మరల మట్టికి చేరేంత వరకు నువ్వు చెమట వచ్చాలి, నువ్వు పని చేయాలి, ఆ తర్వాత నీ మట్టి శరీరం మట్టికి అప్పచెప్పాలి. నీలో ఉన్న ఆత్మ నా రాజ్యానికి రావాలంటే నీవు పాపం అనే అడ్డు కూడా ఉంది. ఈ పాపం అనే అడ్డు కూడా ఉంది కదా. ఈ లోకాశంలో పడిపోయాడు కదా మానవుడు. ఇక్కడేముంది, పరిగెత్తాడు మానవుడు, అందమైన సృష్టి విడిచిపెట్టాడు, దేవునితో సహవాసం విడిచిపెట్టాడు, దేవునితో పరిచయం విడిచిపెట్టాడు, దేవునితో మాట్లాడేది విడిచిపెట్టాడు, దయ్యంతో మాట్లాడినాడు. ఈ దయ్యం చేసే చేష్టలేంది? కామము, క్రోధము, మదము, మాత్సర్యం, కొట్లాటలు, వ్యభిచారం, దొంగతనం, మోసం, అబద్ధాలు, విగ్రహారాధన, ఏమి ఇలాంటివన్నీ చేసి మానవుడు ఏమి ఏముంది, అంత పోగొట్టిన తర్వాత ఇంక ఏముంది భయ, అంత ఆరిపోయింది, ఇంక వెళ్ళిపోతా నేను, నుయ్యో పొయ్యో గొయ్యో అంతే కదా.
బలము
మందు తాగి చచ్చిపోయాడు ఒకడు, ఆత్మహత్య చేసుకునేటోడు ఒకడు, పురుగుల మందు తాగేటోడు ఒకడు, మన కాల్చుకొని చచ్చే వాళ్ళు కొంతమంది, సూసైడ్ చేసుకొని చచ్చిపోయే వాళ్ళు కొంతమంది, యాక్సిడెంట్లో చనిపోయే వాళ్ళు కొంతమంది, కిరసనాలు వేసుకొని లేకుంటే పెట్రోల్ వేసుకొని తగిలిపెట్టుకునే వాళ్ళు కొంతమంది, ఇలాగా చేసుకొని ఆత్మహత్య అంటున్నారు.
కాల్చుకొని చచ్చిపో, యాక్స్
కానీ తన శరీరాన్ని కాల్చుకొని తన తన ఆత్మ మాత్రం నరకంలో అగ్నిగుండంలో విడిచిపెడుతున్నారు. అందుకే పాపం వల్ల వచ్చు జీతం మరణం అన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఏ భేదం లేదు, అందరూ పాపం చేసిన వారే. ఆయన అనుగ్రహించు మహిమను పొందలేకుండా, ఆ సృష్టికర్త అయిన దేవుడు చెప్పిన మాట వినకుండా పాపములో పడిపోయి తాను మరణం తెచ్చుకొని వీడికి నా జన్మ కడతీర్చుకున్నాను అంటున్నాడు. కానీ నీవు శరీరం మట్టిగా అప్పచెప్పావు, కానీ నీలో ఉన్న ఆత్మ దేవుడు ఉన్నంత కాలం యుగ యుగాలు యుగ యుగాలు యుగ యుగాలు నువ్వు ఉండాల్సిందే. అక్కడ ఉండాల్సిన ఆత్మ ఇక్కడ నరకానికి పోతుంది. నువ్వు శరీర క్రియలు చేశావు, కంటి ద్వారా నోటి ద్వారా. ఇవే మాటలు మేము అయ్యను కూడా చెప్పింది. ఈ మాటల ద్వారానే ప్రతి వ్యక్తి కూడా ఆదరించబడాలి, ఈ మాట ద్వారానే రక్షించబడాలి, ఈ మాట ద్వారానే అయ్యో చచ్చిపోతే నాకు నరకం ఉంది కదా, నేను ఎక్కడ పోతాను, పాతాళం ఉంది కదా. అందుకే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు మానవుడుగా సంపూర్ణమైన దేవుడుగా ఈ భూమి మీదకి వచ్చి, ఇదిగో శిలువ మ్రాను మీద, అమ్మ చూస్తున్నారా, అమ్మ చూస్తున్నావా, శిలువ మ్రాను మీద మరణించి ప్రతి మనిషి పాపము ఏమి పరిగణించడానికి, పరిశుభ్రం చేయడానికి,
ఏమ్మా బాగున్నారా?
శైలమ్మని రమ్మనరా, శైలమ్మని.
కడగడానికి ప్రభువైన యేసుక్రీస్తు రక్షకుడుగా వచ్చాడు.
రామ్మరా.
యేసుక్రీస్తు ప్రభు యేసనగా ఎవరు చెప్పండి అమ్మా? రక్షకుడు. యేసనగా ఎవరమ్మా? గట్టి చెప్పండి ఒకసారి.
రక్షకుడు, పాపుల రక్షకుడు,
రక్షకుడు, పాపుల రక్షకుడు. అందుకే తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనంలో ఏం రాయబడింది ఎక్కడంటే, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చాను.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకంలోనికి వచ్చాడు.
ఈ లోకానికి వచ్చాడు, మనముండే లోకానికి వచ్చాడు. పరలోక మహిమను విడనాడి అంతటి మహా మహనీయుడు ఏమి తన మంచి ఆయన మహిమనంతను విడనాడి ఈ భూమి మీద మనముండే ఈ పాప ప్రపంచంలో వచ్చాడు దేవుడు.
రామ్మ ఇంద్ర, అడిగిపోతున్నామ్మా, పోయిరా.
ఆ పాపములన్నీ ఆయన వేసుకున్నాడు. మన అతిక్రమముల చేత అతడు గాయ గాయపడ్డాడు. మనం చేసిన పాపం వల్ల ఆయన అతని శిరస్సు మీద ముళ్ళ కిరీటం ధరించబడింది. మన కాలు చేతులు చేసిన పాపం వల్ల ఆయన కాలు చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి. మన దేహమంతా చేసిన పాపం వల్ల ఆయన దేహంలో ముళ్ళ కొల్లాల చేత చీల్చబడింది. ఇలాగ ఎందుకు జరిగిందంటే, నీవు నేను చేసిన ప్రతి పాపం ఆయన మోస్తేనే కానీ మనకు పరలోక రాజ్యం లేదు. నీవు చేసిన, నేను మనము చేసిన ఎనిమిది వందల కోట్ల ప్రజలు చేసిన ప్రతి పాపం కూడా ఆయన తీసివేస్తేనే కానీ పరలోక రాజ్యంలో మనకు అర్హత లేదు. అందుకని లేఖనముల ప్రకారం యేసు ప్రభు వచ్చాడు. ఏదో నిన్న మొన్న వచ్చినవాడు కాదు, నిన్న మొన్న పుట్టినవాడు కాదు ఆయన. ఏదో రెండు వేల సంవత్సరాల క్రితం పుట్టినవాడు కాదు యేసు ప్రభు అంటే. ఆయన జగత్ పునాది వేయబడక మునుపే ఆయన ఉన్నవాడు, ఉన్నవానిలో నుండి వచ్చినవాడు, సృష్టికర్త ఆయన. అలాంటి ఈ సృష్టి చేసిన ఆయన మరి పరమశిల్పి అయిన దేవుడు మన కోసమే ఆయన మానవుడుగా జన్మించాడు. మన కోసమే ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద జీవించి ఆయన సర్వమానవాళి పాపం కోసం ఆయన ప్రాణత్యాగం చేశాడు, బలి అయిపోయాడు, శిలువలో మరణించాడు, సమాధిలోనికి వెళ్ళాడు, మూడవ దినమున సజీవుడుగా లేచాడు. ఇందును బట్టి కొరింథీ రాసిన మొదటి పత్రికలో మరి పద్దెనిమిది వచనం అనుకుంటాను, అక్కడ ఏం రాయబడింటే, శిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుతున్న పాపికి దేవుని గొప్ప శక్తి ఉన్నది.
రామ్మ ఇందిరా, దేవుని వాక్యం. రక్షించబడుచున్న వారికి పాపికి శక్తి అయి ఉంది.
చూశారా మీరు? ఏమి నేను అయ్యా బాప్తిసం పొందండి, అమ్మా బాప్తిసం పొందండి, అమ్మా రక్షణ తీసుకోండి, చచ్చిపోతే నరకం ఉందని ఒకటికి పదిసార్లు వచ్చి మీ గ్రామానికి ఎందుకు చెప్తున్నామంటే, ఏదో మీకు చెప్పిన ద్వారా మీ చెవులో ఉన్న బంగారం కానీ, నీ మెళ్ళో ఉన్న బంగారం కానీ అక్క ఇస్తారా? మీ ముక్కు పుట్టుకలు కానీ, ఇప్పుడు బంగారం అమ్మితే ఇట్లా నాలుగు వందలు వెయ్యి రూపాయలు నాలుగు వేలు ఒక గ్రాము ఉన్నా కానీ ఇస్తారు కదా. అడిగామా ఎప్పుడైనా? డబ్బులు అడిగాము మేము ఎప్పుడైనా? ఏ రోజైనా అడిగామా? లేదు. మా ప్రభు కూడా అడగలేదు, మేము కూడా అడగం. ఉచితముగా ఇదో మీరు పొంది తిని ఉచితముగా ప్రకటించండి. మా చేతిలో డబ్బులు వేసుకొని, ఆటో తీసుకొని, లేకుంటే కారు బాడిగా తీసుకొని, డీజిల్ పోసుకొని, మా ఇంట్లో పనులు విడిచిపెట్టి మీ ఇంటి కాడికి వచ్చి మీ దగ్గర చెప్తున్నామంటే, చదువులేని వారు ఉన్నారు, పామర్లు ఉన్నారు, ప్రభు అంటే తెలియని వారు ఉన్నారు. వారికి తెలియపరచండి నాయన. అందుకే నిన్ను రక్షించుకున్నాను. నీ దగ్గర ఎంతో మందికి పంపిస్తే నీవు దేవుని బిడ్డవైనావు. ఈరోజు మీరు నమ్మి బాప్తిసం పొంది రక్షణ తీసుకుంటే మీరు దేవుని బిడ్డలు, మీరు అనేక మందికి చెప్పాలి. అదే దేవుని పిలుపు. తిన్నామా పండుకున్నామా తెల్లారిందా పనికి పోయినా అంటే కుదరదు. ఏం చేశావు నా కోసం అంటాడు ఆయన. ఏం చేశావు నా కోసం, నీకెందుకు ఇయ్యాల పరలోక రాజ్యం అంటాడు ఆయన. చెయ్యాల పని, ఆయనకు మనిషి ఇయ్యాల, మన హృదయం ఇయ్యాల. అందుకే ఇందాక సోదరుడు చెప్పాడు కదా, ఆత్మయే జీవింపజేస్తున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం. తింటే లావవుతాం బాగా, ఇంకా బాగా మంచి మంచి ఫుడ్లు తింటే ఇంకా గ్లామర్ అవుతాం. అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం. ఏముంది ఇది తోలు తిత్తి. ఏ ఒక్కసారి తమ్ముడికి పొద్దున కానించి జులాబ్ అయింది రెండు సార్లు మూడు సార్లు, అందుకు అందం కూడా సరిగ్గా తిన్నప్పుడు ఎందుకు కడుపులో భేదులు కానీ తీసుకుంటే కూడా మనం తట్టుకోలేము. కానీ దాని జతకు వాంతులు భేదులు అయితే ఇంకా తట్టుకోలేము, కుప్పకూలిపోతాం కింద. కానీ శరీరంలో ఉన్న బలహీనతలు అవి, ఆత్మకున్న బలహీనత ఒకటే. నీవు బ్రతికుండగా చేసిన ప్రతి పాపము నరకములో అగ్నిగుండంలో పడివేస్తుంది.
రమ్మనరా,
ఆ రోగం ఉంది ఆత్మకు. ఆ రోగము నీవు తీసివేయాలంటే, భేదులైతే జ్వరం వస్తే ఏ విధంగా అయితే చూపించుకొని నీవు బాగా చేసుకుంటావో నీ శరీరము, అలాగే ఆత్మ కూడా ఆ రోగాన్ని తీసేలా తీసేయాలంటే యేసయ్యా నేను పాపిని నన్ను క్షమించు అంతే కదన్నా.
నన్ను క్షమించాను.
యేసయ్యా, నేను పాపిని, పాపినైన నా కొరకు నీవు మరణించావా? నా తలంపు చేసిన పాపం వలన నీ శిరస్సు మీద ముళ్ళ కిరీటం ధరించబడిందా? నా కాలు చేతులు చేసిన పాపం వలన నీ కాలు చేతుల్లో గొప్పగా మేకులు కొట్టబడ్డాయా? నా శరీరం చేసిన పాపం వలన నీ ప్రక్కలో బల్లెపోటు దిగిందా? ఆ కొరడాల చేత చీల్చబడిందా శరీరం? దేవా నన్ను క్షమించు. ఎన్నాళ్ళు జీవించినా ఒకరోజు మనం చనిపోవాల్సిందే.
మరణించాల్సిందే.
కానీ ఇదే అనుకూలమైన సమయం, ఇది రక్షణ సమయం. ఎందుకంటే మీకు చదువు రాదు కాబట్టి ఇంత గొంతుతో గట్టిగా చెప్పి ఒక్కడికి చెప్తున్న కారణం ఏంటంటే, మీరు చూసుకుంటే, మీరు తెలుసుకుంటే పరలోక రాజ్యం ఉంది. ఒకవేళ మీరు నాకు కాదులే అని మీరు విడిచిపెట్టి ఏమోలే అనుకుంటే మీకు నిత్య నరకం అగ్నిగుండం ఉంది. అగ్ని ఆరదు, పురుగు చావదు.
పురుగు చావు.
నరకమున వాని పురుగు చావదు, అగ్ని ఆరదు. పురుగు అంటే ఏంది? ఆత్మ.
ఆత్మ.
యుగ యుగాలు కాలుతూనే ఉండాలి, కాలుతూనే ఉండాలి, కాలుతూనే ఉండాలి. అలాంటి మరి ఆత్మ రక్షించుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభు అని నీ నోటితో ఒప్పుకోవాలి. మరి అందరం ఒకసారి అందామా, యేసుక్రీస్తు ప్రభు దేవుడు అని అందామా? మరి అందరు చెప్తాడు కొన్ని మాటలు.